కనుక ప్రియులారా, న్యాయపీఠం ముందుకెళ్ళడం కానీ, భూమి మీద ఒక చిన్న న్యాయపీఠం ఉంది. భూమి మీద ఒక చిన్న న్యాయపీఠమే ప్రభురాత్రి భోజన సంస్కారము. ప్రభురాత్రి భోజనం దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఇంకా ఇది బెటర్ ప్లేస్, బెటర్ ప్లేస్. క్రీస్తు న్యాయపీఠం ముందుకు అక్కడికి వెళ్ళినప్పుడు ఇంత సౌకర్యం ఉండదు. ఇప్పుడు పాపాలు ఒప్పుకోరా, క్షమిస్తాను, కడుగుతాననే వెసులుబాటు అక్కడ ఉండదు. నీవు ఇట్లాంటి వాడివి కనుక ఈ బహుమానమే చాలు, నీకు ఇంకా ఎక్కువ ఇయ్యను అనేస్తాడు. ఇప్పుడు నేను ఒప్పుకుంటాను, నేను మార్చుకుంటాను, మారు మనసు పొందుతాను, షటప్, టైం ఖరాబ్ మత్ కరో, కోట్ల మంది ఉన్నారు అక్కడ, టైం పాడు చేయకపోరా, అయిపోయింది, నీకు బహుమానం ప్రకటించేసా పో అంటాడు. కానీ భూమి మీద న్యాయపీఠం ఉంది, ఇక్కడ నీ బహుమానాన్ని నువ్వు మార్చుకునే అవకాశం ఉంది, పెంచుకునే అవకాశం ఉంది, దేవుని కోపాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది, దేవునితో సమాధానపడే అవకాశం ఉంది. ఆ న్యాయపీఠము కంటే ఇది మనకు అనుకూలమైన న్యాయపీఠం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలి. అలాగ చేసి తన పాపములు ఒప్పుకుంటే, మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన క్షమించడానికి సిద్ధమైన మనస్సు కలిగిన వాడు. రండి మనం ప్రార్థన చేసుకుందాం.